మాలదాసర్లు. రాయలు తన Amuktha malyadhalo మాలదాసరి జీవితాన్ని గురించి చాలా వివరంగా వర్ణించాడు. దక్షిణ భారతంలో శ్రీ వైష్ణవం విజృంభించిన తర్వాత నాటి సమాజంలోని హరిజనులకి వైష్ణవ మతమిచ్చారు. ఆ విధంగా ఉనికిలోకి వచ్చిన వారే మాలదాసర్లు లేక మాలదాసులు. ఈ దాసులు నేడు మాలవారికి పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులాంటి వారు. సాధారణ హిందువుల్లో బ్రాహ్మలు ఎలాంటి వారో మాలల్లో ఈ దాసులు అంతటి వారు. నాటి మాలదాసరిని రాయలు తన Amuktha malyadhalo ఈ విధంగా వర్ణించాడు. చమురున్న తోలు కప్పుసం, టోపీ, ఇత్తడితో చేసిన శంకు చక్ర ఆకారం గల కుండలాలు ధరించి జింక కొమ్ముల అలుగులు, తోలుతిత్తి, మొగలి ఆకు గొడుగు, గుర్రపు వెంట్రుకలతో చేసిన తంబూర, చిట్టి తాళాలు, చంకబుట్ట, మెడలో తులసి పేర్లు, కారు నలుపు మొహంపై తిరుచూర్ణంతో పెట్టుకున్న పంగనామాలున్నవాడే మాలదాసరి. విష్ణు మహత్యాన్ని కీర్తించే పాటలు ఇతడు పాడేవాడు. తాను మోసుకొచ్చిన కావడిని ఒక పక్కన పెట్టి చిరుతలు మోగిస్తూ భక్తి తన్మయంతో మైమరిచి నృత్యం చేసేవారు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చేంత దాకా మిట్ట మధ్యాహ్నం ఎండలో ఇతడు అలా పాడుతూ ఆడుతూనే ఉండేవాడు. ఆ తర్వాత గుళ్ళోకి రాతి బొమ్మకి అభిషేకం జరిగేది. ఆ నీరు గర్భగుడి గొట్టంలో నుంచి బయటికి జారుతుండగా ఒక శూద్రుడు దాన్ని చెంబులో పట్టి ఈ దాసరికి ఇచ్చేవాడు. గుడి కడిగిన ఈ నీళ్లని మహాప్రసాదంలా ఈ దాసరి తాగేవాడు. అగ్రకులాల వారు కనిపిస్తే అదురుతూ బెదురుతూ దూరంగా తొలగి ఒక మూల ఒదిగి నిల్చొని ఎవరైనా శూద్రులు ఇచ్చిన ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తినేవాడు. గుడి ఆవరణ బయటనే బయటనే సుమా ప్రదక్షిణం చేసి పొద్దుగూకగానే మళ్ళీ కావడి భుజాన వేసుకుని తన ఊరికి వెళ్ళిపోయేవాడు. శ్రీ వైష్ణవం పుచ్చుకున్న ఇతడు వాయించే తంబూరను చాండాలిక అనే పేరుతోనే నాటి అగ్రవర్ణాలకు చెందిన లుచ్చాలు పిలిచారు. శైవం నుంచి వైష్ణవానికి వచ్చిన ఈ దాసరులు సంధ్యవేళలో గోపాల కీర్తనలు పాడి ఇళ్ల వద్ద బిచ్చమెత్తుకునే జీవించేవారు. ఈ విధంగా అడుక్కు తినడాన్ని సంధ్యగోపాల భిక్ష అనే ముద్దు పేరుతో నాటి కవులు కీర్తించారు. దాసుని తప్పులు దండంతో సరి అనే సామెతను బట్టి వీరు ఏదైనా తప్పు చేస్తే తీవ్రమైన శిక్ష విధించేవారు అని తెలుస్తుంది. సామాజిక పరిమా సూత్రాలు ఏమాత్రం తెలియని నాటి సామాన్య ప్రజల ఆలోచనలను వీరశైవ వీర వైష్ణవాలు భ్రాంతిభరితమైన మార్గాల్ని చూపాయి. తాడును చూపి పాముని భయపెట్టారు. మానవ సహజమైన హేతువాద దృష్టిని, స్వతంత్ర ఆలోచనా సరళిని అవి ఆటంకపరిచి మనిషిని రెండు కాళ్ల మృగంలా మార్చివేశాయి. మతం అనే ఎండమావిని చూపి దానిలో మంచినీళ్లు దొరుకుతాయని మభ్యపెట్టాయి. స్వయం సంపూర్ణ గ్రామీణ వ్యవస్థలో వచ్చిన జడత్వానికి ఈ మతాలు శాయశక్తులా ప్రోద్బలమిచ్చాయి. ఈ మతశాఖలు కల్పించిన భ్రాంతి వల్ల ప్రజలు తమ కోసం తాము చేసుకోవలసిన వాటిని ఏదో ఆధ్యాత్మిక శక్తులు తమ అప్పనంగా చేసి పెడతాయనే ఆశ అంతకంతకు ఎక్కువైంది. అంచేత చండాలురు మతం మారినా వారి కులము, దాని గుర్తులు, ఆ ముష్టి ఎత్తుకోవటం మాత్రం మారలేదు. ఈ కాలంలో వెట్టివారు ఉన్నారు. వెట్టివానికి ఎలా విమల విచారంబు, వెట్టివానికి కూలి వేడదగదు, వెట్టివాడి కూలి అడగరాదు అని తాళ్లపాక పెద తిరుమలయ్య వెంకటేశ శతకంలో రాశాడు. ఈనాడున్నట్లుగానే ఆనాడు ఊరికి దూరంగా వెలివాడలో మాదిగలుండేవారు. మాలలకి పౌరోహిత్యం చేయటానికి దాసర్లు, దాసులు ఏర్పడినట్లే శూద్ర వైష్ణవులకి పౌరోహిత్యం చేయటానికి సాతనులు ఏర్పడ్డారు. పట్టెనామాల వైష్ణవ బ్రాహ్మలు ఆనాడు రాజపురోహితులుగా ఉండేవారు.